అండి. ఏం పేరు సార్ మీ పేరు?
నమస్తే, సురేంద్ర.
ఏం చేస్తుంటారండి?
వ్యవసాయం.
వ్యవసాయం చేస్తుంటారు. మరి ఇప్పుడు మనకి ట్రాన్స్పోర్ట్ కూడా మనకి ఇప్పుడు గవర్నమెంట్ మారింది కదా సార్, ఎలా ఉంది ఇప్పుడు?
వ్యవసాయం, ట్రాన్స్పోర్ట్ కూడా ఉంది. బాగానే ఉంది.
ఆ!
శాండ్ది మటుకి ఫ్రీ అనేది ఇవ్వకూడదు.
హ్మ్.
ఫ్రీ అనేది ఇస్తే మామూలుగా ఏంటంటే అది ఇంతకుముందు 300 ఎంతో తీసుకునేది ట్రక్కుకి, ఇప్పుడు 900 1000 రూపాయలు చేసి ముఠా వాళ్ళు తీసేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అదే ఇప్పుడు ఈ పెంటపోగు పోయాలంటే ట్రక్కుకి 700 తీసుకునేవాళ్ళు ఇంతకుముందు, ఇవాళ అది పోయాలంటే రావట్లా.
హ్మ్. హ్మ్. ఇంగ రావట్లేదు.
అట్లా ఏదన్నా కానీ శాండ్ అనేది ఫ్రీగా ఇవ్వకూడదు.
హ్మ్. ఫ్రీగా ఇవ్వకూడదు.
దీని మూలాన ఏమవుతుందంటే ట్రాక్టర్లు తిరుగుతున్నాయి కానీ ఇంకో ట్రాన్స్పోర్ట్ రంగం కూడా లారీలు ఇట్లాంటివి తిరగట్ల.
హ్మ్. హ్మ్. ఇయన్నీ స్ట్రక్ అయిపోయినాయి.
వాళ్ళంతా స్ట్రక్ అయిపోయారు.
ఓకే.
వాళ్ళు ఇన్సూరెన్స్లు అని, వాడి డ్రైవర్ జీతాలని 4 నెలల నుంచి డ్రైవర్లకు కూడా ఏం లేదు.
హ్మ్. ఏం లేదు. ఓకే. హ్మ్.
దాని మీద కూడా స్పందించాలి గవర్నమెంట్.
హ్మ్. మరి సూపర్ 6 సంగతేంటి? ఏమన్నా వస్తున్నాయా?
సూపర్ 6 ఇప్పుడు ఒక్కోటి ఒక్కోటి చేసుకుంటూ వస్తున్నారు, అన్నీ బాగానే ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు.
హ్మ్.
ఈ శాండ్ మట్టికి కట్టుదిట్టం చేయకపోతే పల్లెటూరులో వ్యవసాయానికి వచ్చేవాళ్ళు ఉండరు.
హ్మ్. హ్మ్. ఓకే. మరేమనుకుంటున్నారు సార్ ప్రజలు గవర్నమెంట్ మారాక?
ఏమవదు, అది మామూలుగా ఏంటంటే ఇంతని గవర్నమెంట్కి ఆదాయం వచ్చే విధంగా చేసుకుంటమే బెటరు.
హ్మ్. అంతే అంటారు. ఓకే. మరి ఇప్పుడు గవర్నమెంట్ ఇంతకుముందు మనకు 5 సంవత్సరాలు జగన్ గారు కూడా చేశారు. మరి అప్పుడేమన్నా పథకాలు గాని, అప్పుడు ఏమన్నా సంక్షేమ పథకాలు ఆ!
అప్పుడు పథకాలు పథకాలు ఏం అందలేదు. ఎవరికో వాళ్ళ గవర్నమెంట్లో వాళ్ళు వాళ్ళ విధంగా చేసుకున్నారులే కానీ ఊళ్ళో కూడా ఏం డెవలప్మెంట్ లేదు, ఏం సచ్చింది లేదు, ఎక్కడ రోడ్లు వేసింది లేదు.
హ్మ్. ఏం లేవు. హ్మ్. అలాంటియేం జరగలేదా?
ప్రతి ఆఫీసులో లంచాలకు పాల్పడ్డారు.
హ్మ్. ఓకే.
ఇప్పుడేమో
ఎలా అయన్నీ పోయాయా ఇప్పుడు?
అవన్నీ పోయినాయి.
ఓకే. ఆ ఇసుకొకటి కంట్రోల్ చేస్తే
ఇసుక ఒకటి మటుకి కంట్రోల్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే మాకు టిప్పర్లు అవి కూడా ఉన్నాయి, అసలు బళ్ళు తిరగట్ల.
హ్మ్. అసలేం తిరగట్లేదు.
ఇప్పుడు ట్యాక్సులు కట్టాలన్నా ఆంధ్ర ట్యాక్సులు, లేకపోతే ఇన్సూరెన్స్లు, డ్రైవర్ జీతాలు కూర్చోబెట్టి ఇవ్వాలంటే ఇవ్వలేం కదా.
హ్మ్.
4 నెలల నుంచి ఏం లేదు బిజినెస్.
ఆ! ఓకే.
అదేంటనేది కొంచెం.